ఎలా అయిపోయారంటే, నాకు తెలిసినంత వరకు భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పనికి మాలిన రాష్ట్ర ప్రభుత్వం ఇండియాలో ఏ రాష్ట్రంలో లేదు. మనకే ఇది నేను ఇది నేను కోపంతో, ద్వేషంతో, చిరాకుతో అంటున్నాను. జరిగిన సంఘటనలు బట్టి అంటున్నాను. శాసనసభలో బూతులు మాట్లాడతారు, మైక్ అందుకుంటే ఎవడు ఎంత మాట్లాడతాడో తెలియదు. ఒక రకమైనటువంటి పిచ్చి వస్తుంది. చాలామంది అడిగారు, ఎమ్మెల్యేలు ఎందుకు ఇలా మాట్లాడతారు? చాలామంది కొంచెం వేరే వేరే సోర్సుల్లో అడిగినప్పుడు ఈవెన్ చాలామంది ఎమ్మెల్యేలు చెప్పింది ఏంటంటే, ప్రతి స్పోక్స్ పర్సన్స్ ఎలా తిట్టాలో మాకు పైనుంచి స్క్రిప్ట్ వస్తుంది, అందుకనే మేము తిడుతున్నాం. నిజంగా మాకు పవన్ కళ్యాణ్ గారి మీద కోపం కూడా లేదని మాట్లాడాం. తిట్టాలని స్క్రిప్ట్ చేసి ఎవరిస్తారు? సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణ. అతను చెప్పేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంతే. సో ఇలాంటి సో మన ఆలోచన ఏంటంటే, ఇలాంటి వాడు ఎంత ఎంత రిడిక్యులస్గా అయిపోయారండి ఎమ్మెల్యేలు కూడా. పోలవరం ఎటకారం, పైగా సినిమా డైలాగ్, మేము సినిమా వాళ్ళం కానీ సినిమా డైలాగ్ వేయం. ఇది మాట్లాడండి. అతను ఎలాంటి వాడో ఏంటో నేను కామెంట్ చేయను, కానీ ప్రగల్భాలు పలకూడదు, చేసి చూపించాలి, అది చేసి చూపించదు. ఈ మధ్య కాలంలో ఒక రెండు స్టేట్మెంట్స్ ఇప్పుడే చదివాను. ఒక మినిస్టర్ పథకాలు ఇస్తున్నారు, ఓకే, రోడ్లు ముఖ్యమా పథకాలు ముఖ్యమా అంటే రోడ్లు వేయరా, డెవలప్మెంట్ చేయరా, రాష్ట్రాన్ని మంచి పొజిషన్ తీసుకెళ్ళరా.